నందిగామ నియోజకవర్గ ఎన్డీయే కూటమి ఉమ్మడి అభ్యర్థి తంగిరాల సౌమ్య జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజాది కార్యక్రమాలను చేపట్టారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గ ఎన్డీయే కూటమి ఉమ్మడి అభ్యర్థి తంగిరాల సౌమ్య పుట్టినరోజును పురస్కరించుకొని పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలను చేశారు. ప్రభాకర్ రావు స్మారక ఘట్ వద్ద నివాళులు అర్పించి ప్రచారాన్ని ప్రారంభించారు తంగిరాల సౌమ్య. నందిగామ పట్టణం 5వ డివిజన్ రామాలయం వద్ద నుండి ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. గాంధీ సెంటర్ మెయిన్ బజార్లోని వర్తక వ్యాపారస్తులు దుకాణాల వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ ఓట్లు అభ్యర్థిస్తున్న తంగిరాల సౌమ్య. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.